ఏమైందిరా ఒక్కసారిగా డల్గా మారిపోయావు?
ఏమైందిరా చెప్పు. కొంపతీసి నీ లవర్ ఎవరితోనన్నా జంపా?
చెప్పరా, ఇంట్లో ఏమైనా ప్రాబ్లమా, లేకుంటే ఎవరికైనా సీరియస్గా ఉందా? చెప్తేనేగా తెలిసేది.
చెప్పరా, ఇక్కడ టెన్షన్తో పిచ్చెక్కిపోతుంది.
అదేం లేదురా, మా లల్లీకి ఐదుగురు ఆడపిల్లలే పుట్టారు, ఒక్క మగాడు కూడా లేడు.
లల్లి అంటే మీ అక్క?
కాదురా, మా కుక్క.
దీంతో అల్లి ఇదొక న్యూస్, నువ్వు టాప్ హీరో లెవెల్లో ఎక్స్ప్రెషన్స్, మేం గుడిసేటోళ్ళ నిన్ను ఆధార్చడం.
ఎరా, ఇది న్యూస్ కాదా?
ఒరే నువ్వు మాట్లాడకరా. మా ఊర్లో మటన్ షాప్ మస్తాన్ గాడి కత్తి 5 రూపాయలు అప్పుకు తెచ్చి మరీ మర్డర్ చేస్తా. గుడిసేటేదో గుడిసేటేదవా.
రేయ్ ఆపరా.